కారు కడుపు నొప్పి 3 రోజుల నుంచా?
3 రోజులు సార్.
మొన్న ఏం తిన్నావు?
మొన్న బిర్యానీ తిన్నాను సార్.
నిన్నేం తిన్నావు?
నిన్న కూడా బిర్యానీ తిన్నాను సార్.
ఇవాళ ఏం తిన్నా?
ఇవాళ కూడా బిర్యానీ తిన్నాను సార్.
ఏవయ్యా 3 రోజులు బిర్యానీ తింటే మరి కడుపు నొప్పి రాదయ్యా? నీ ప్రసాద్ కదా, ఇప్పుడు బిర్యానీ తిన్నావు కదా, అందులో బంగాళదుంప కుర్మా వేసి కచ్చంపర్ వేసి కలిపి తాగావా లేదా?
అవును సార్. అరే కచ్చంబరి తింటే కడుపు నొప్పి వస్తాయేంటి?
కాదయ్యా బాబు, చాలా మందికి టేస్ట్ తెలియ ఉట్టి పెసరట్టు తినేస్తుంటారు. ఆ పెసరట్లో ఆ మడతలో ఉప్మా పెట్టి ఆ ఉప్మా నా పెసరట్టు కలిపి
ఆపండి బాబా, కడుపు నొప్పితో బాధపడుతుంటే ఉప్మా పెసరట్టు తిన్నావా, అందులో కొబ్బరి చట్నీ తిన్నావా, ఏంటండి ఇది?
కాదయ్యా, టేస్ట్ కోసం చిన్న డిస్కషన్ అంతే.
బాబు డాక్టర్ గారు చూడండి,
ఇప్పుడు తగ్గిపోతాయా? ఇప్పుడు నీకు తగ్గిపోతుంది, నా దగ్గరకు వచ్చావు కదా నువ్వు.
అదే నా బాధ.
ఇదిగో ఈ ఎర్రమందు వేసుకో, ఒక గ్లాస్ నీళ్ళు తాగు. ఈ నీలం మందు వేసుకో, ఒక గ్లాస్ నీళ్ళు తాగు. ఈ పచ్చమందు వేసుకో, ఒక గ్లాస్ నీళ్ళు తాగు.
ఏంటి చిన్నపిల్లలు తిని జెమ్స్ పిల్లలు ఉన్నాయి?
చిన్న పిల్లలు తిన్న జెమ్స్లా కాదు, చిన్న పిల్లలు తిన్న జెమ్సే.
జెమ్సా? మరి ఎందుకు నా ప్రాబ్లం ఏంటి?
నీ ప్రాబ్లం ఏంటంటే 3 రోజులైతే బిర్యానీ కుమ్మేసావు కానీ చుక్క నీళ్ళు తాగలేదు, అది ప్రాబ్లం. ఇది మంచినీళ్ళు 3 గ్లాసులు కాదు, ఒక బాటిల్ తెచ్చి
అలాగే సార్.
నీళ్ళు తాగకపోవడం ప్రాబ్లమా?
ఏ ఎలాగై వేసే వేసే. అది బాబా బాబా అలవాటు ఉన్నట్టుంది అది. వెరీ గుడ్, వేసే వేసే అది. ఏది ఓ రౌండ్ కొట్టు, రౌండ్ కొట్టు, కట్ట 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 చక్ చక్ చక్. అది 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 చాలు, ఆపు ఆపు, అప్ అండ్ డౌన్ కొట్టు, అప్ అండ్ డౌన్ కొట్టు. అది
డాక్టర్ గారు ఏంటిది?
అదే మరి ఏంటనుకుంటావా?
కడుపు నొప్పి సెలవు తీశాను బాబు,
ఎండి ఎఫ్ఆర్సిఎస్ ఇక్కడ మరి ఏంటనుకుంటున్నావు?
ఒక్కసారి తేలికైపోయిందండి.
అదే
అంటే నీళ్ళు తాగలేదన్నమాట నేను. డాక్టర్ గారే ఏదైతేనే సూపర్ ట్రీట్మెంట్ చేసినండి, Thanks అండి బాబు.
వెరీ గుడ్. సూపర్ సూపర్.
అసలు మీలా డాక్టర్ అటు అనకాపల్లి కానీ, అటు విజయనగరంలో కానీ, హోల్ విశాఖపట్నంలో కానీ లేరండి నమ్మండి.
ఫీజు అందరూ అలాగే అంటారు కానీ సూపర్ కదా.
సూపర్ అండి బాబు.
Fee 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 100 రూపాయలు.
super. ఫీజా ఎంత? ఏంటి రూపాయి జముసు పిల్లల ప్యాకెట్ ఇచ్చి 100 రూపాయలు ఫీజా?
జెమ్స్ పిల్లల ప్యాకెట్ రూపాయనయ్యా. ఏమి ఇవ్వాలో ఇవ్వడానికి ట్రీట్మెంట్ ఇచ్చాను కదా ఆలోచించి, దానికి 99 రూపాయలు. 100 ఇచ్చాను, ఎగ్గొట్టు కాదు, 100 తీసుకో,
అమ్మా
అలాగే సార్.
100 ఇవ్వు.
ఫీజు ఇవ్వండి.
ఊరుకోమ్మా, రూపాయి జముసు పిల్లల ప్యాకెట్ ఇచ్చి 100 రూపాయలు ఫీజు అడుగుతాను.
మా డాక్టర్ గారు అంతేనండి.
మరే
క్లీనిక్ పెట్టుకున్నావు, రెంట్ కడుతున్నాను దీనికి. వెళ్ళు.
ఏదైతేనే కడుపు నొప్పి తీస్తే డాక్టర్
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మన కారు పాడైపోయింది అన్నారు కదా, అతను మెకానిక్ అన్నారు కదండి, ఒకసారి పిలవమంటారా?
కారు మెకానిక్ రావే ప్రసాద్ వెళ్ళరా.
సార్.
నువ్వు కారు మెకానిక్ కదా, నా కారు నిన్నటి నుంచి రిపేర్ అయిందా, రిపేర్ చేస్తావా?
అవును సార్. మనకి క్షణంలో పని సార్. ఒకసారి స్టార్ట్ చేసి చూపించండి సార్ చూద్దాం.
లేమా నువ్వు? అది ఇలాగ అయిపోతుంది.
ఈ మందరు 100 కొట్టాడు బాబు. సార్, ఒక రాయి ఉంటే ఇప్పిస్తారండి.
ఏంటి?
అదేంటి సార్ రాయి అడుగుతున్నాడేంటి?
ఎవడైనా స్పానర్లు, కటింగ్ ప్లేయర్లు, హ్యామర్లు అడుగుతారు కదా, పోనీ మనకెందులే కానీ.
ఇగో డాక్టర్ గారు, ఓ జాతి అని రాయి ఇప్పించండి సార్, నేను మాడతాను.
ఒకటి మళ్ళీ రాయిల్లో జాతి అని రాయడు. ఓ రాయి తెచ్చి ఎందుకు చూద్దాం. ఏదో రాయి, ఇదిగో రాయి.
కొంచెం పక్క తప్పండి, పక్క తప్పండి సార్. ఒకసారి స్టార్ట్ చేయండి సార్.
ఇదేంటంటే కారు రాయితో కూడా స్టార్ట్ చేయమంటున్నాడు. వా వారే వా, ఏ నువ్వే మెకానిక్.
సూపర్ మెకానిక్
అటు శ్రీకాకుళం, ఇటు విజయనగరం, ఇటు విశాఖపట్నం, నీలాంటి మెకానిక్ లేడంటే ఇంకా అతిశయోక్తి కదా.
అందరూ అలాగే Thanks తర్వాత ఫీజు కొట్టించండి.
Thank you. ఎంత ఊరుకోయా?
100.
ఏ రాయితో కొట్టినందుకు 100.
రాయితో కొట్టేందుకు రూపాయే, కానీ ఎక్కడ కొట్టాలని కొట్టేందుకు 99 రూపాయలు.
ఆ!